చేపట్టుకో చేపట్టుకో. మీకు కొంచెం మీరు లేదు, మేము లేపేది కాదు.
నువ్వు జాగ్రత్త, చిన్నగమ్మా.
ఇంకా టెంకాయ ఇస్తే
తిప్పేసి బయటికి ఇసిరేయి.
అడుగు వేయకముందే కొట్టాను.
అక్కడే ఉండు, అట్టనే ఉండు నువ్వు.
ఇటు ఇటు ఇటా ఇటా.
ఎంతసేపు అంటే ఆగుదాము. కొంచెం ఇంకా దగ్గర రండి, బాగా పూర్తిగా వచ్చిన.
Hello friends, welcome back to my channel ThulasiRaj Creations. ఈ వీడియో వచ్చేసి అమ్మకి డిశ్చార్జ్ రోజు ఇంటికి వచ్చిన వీడియో. సో లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి అమ్మ ఇంటికి ఎలా వచ్చింది. సో మా ఇంటికి ఇంకా హాస్పిటల్కి ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంది. సో ఆ టైం ఒక వన్ అవర్ అయితే టైం పడుతుంది. ఆపరేషన్ అయిన వన్ వీకే కదా, కొంచెం కూర్చోడానికి కూడా ఇబ్బంది పడింది. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. చాలామంది అన్సబ్స్క్రైబ్లో చూస్తూ ఉన్నారు, సో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నాకు కొంచెం మేలవుతుంది. ఇంక ఇక్కడ నైట్ అయితే అయింది డిశ్చార్జ్ అయ్యేసరికి, అంటే వాళ్ళు డిశ్చార్జ్ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసి మొత్తం మేము ఇంటికి వచ్చేసరికి నైట్ ట్వెల్వ్ అయితే దాటింది. ఇంకా ఆ రోజు అయితే ఫుల్ వర్షం పడతా ఉన్నది, సో అది కూడా లేట్ అయింది. నైట్ టైం కాబట్టి మేలు అనిపించింది. ఇంకా డే టైంలో అయితే ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటుంది. హాస్పిటల్ నుంచి మా ఇంటికి ఉండే డిస్టెన్స్లో అయితే ట్రాఫిక్ చాలా ఉంటుంది. సో నైట్ కాబట్టి ట్రాఫిక్ లేదు, కొంచెం మెల్లిగా వచ్చినా కూడా ఒక one hour one and half hour అయితే పట్టింది. అంటే మెల్లిగా తీసుకొని వచ్చారు కదా కార్లో, సో టైం అయితే ఎక్కువగానే పట్టింది. ఇంకా మా అన్న ఫ్రెండ్కే కారు ఉంటే సో దాంట్లోనైతే వచ్చారు. మనకు తెలిసిన వాళ్ళ కారు కాబట్టి కొంచెం నిదానంగానైతే తీసుకొని వచ్చాడు. ఇంకా అక్కడ అంటే రూమ్లో నుంచి కూడా కారుకి ఎక్కడానికి కూడా అమ్మ అప్పుడు నడవడానికి కష్టంగా ఉండిండేది. ఇంకా ఇలా వీల్ చైర్లోనే కూర్చోబెట్టి హాస్పిటల్ స్టాఫ్ వాళ్ళే అమ్మని కారులో అయితే ఎక్కించారు. నేనైతే వెళ్ళలేదు హాస్పిటల్కి డిశ్చార్జ్ టైంలో, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, నేను పిల్లలు ఇంట్లో ఉన్నాము. ఇంకా మా హస్బెండ్ వెళ్ళాడు, ఇంకా అన్నయ్య అక్కడే ఉన్నారు. ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇద్దరు ఉన్నారు. సో వాళ్ళందరూ అమ్మని అయితే తీసుకొని వచ్చారు ఇంటికి. అమ్మకైతే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళాలా అని అయితే అనిపిస్తూ ఉన్నది హాస్పిటల్లో ఉన్న రోజులు. చాలా డేస్ అంటే కంప్లీట్గా నైన్ డేస్ ఉన్నారు కదా, సో చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది హాస్పిటల్లో ఉంటే ఎవరికైనా.
పక్కకు రా. ఓకే కదా, ఎక్కిస్తే పైకి. జాగ్రత్త. ఇంకా తీయాలా డోర్ ఏమన్నా అటుపక్కది? సీట్ వెనక్కి చెప్పిండ్రా, వెనక్కి పెట్టిండ్రా సీటు? ఆ? ఆ, వెళ్ళైతే.
ఉండు, బ్యాగులు తీస్తే రెండు తీసుకొని పోదు ఊరికే. ఇద్దరు పోయిండులే ఫుల్లుగా. ఏదమ్మా?
దిగడానికి కష్టం అవుతుంది.
నువ్వు లగేజ్ తీసుకొని రెండు ఇల్లు సరిపోద్ది పైకి. తాళం అది వేసి రావాలి కదా. చెప్పులు ఏమని ముందు కనాలా? మొన్న అన్న రానిలేమ్మా.
ఇంకా ఫైనల్గా అమ్మ అయితే ఇంటికి వచ్చింది. కరెక్ట్గా అక్టోబర్ థర్టీన్త్ హాస్పిటల్ అడ్మిట్ అయితే ట్వంటీ ఫస్ట్ అయితే ఇంటికి వచ్చింది అమ్మ. సో ఒక ten days దాకా హాస్పిటల్లోనే ఉన్నారు.
చేపట్టుకో చేపట్టుకో. మీకు కొంచెం మీరు లేండి, మేము లేపేది కాదు.
నువ్వు జాగ్రత్త, చిన్నగమ్మా.
ఇటు టెంకాయ
తిప్పేసి బయటికి ఇసిరేయి.
ఆడికి పోయి కింద
అక్కడే ఉండు, అట్టనే ఉండు నువ్వు.
ఇటు ఇటు ఇటా ఇటా.
కొద్దిసేపు అంటే ఆగుదాము. కొంచెం ఇంకా దగ్గర రండి, బాగా పూర్తిగా వచ్చిన చాలు.
ఇంకా దిగేటప్పుడు కూడా కారు కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. అక్కడ కాలుకి ముందుకు వెనక్కి మూవ్ అవుతూ ఉంటుంది కదా కారు అనేసి, అక్కడ కాలు దగ్గర కొంచెం బెడ్షీట్స్ అవి పెట్టి కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదా అనేసి అలా అయితే తీసుకొని వచ్చారు. ఇంకా అప్పుడు వర్షం పడేసరికి ఇంటి బయట కూడా మొత్తం వాటర్ అయితే ఉండినది. ఇంకా మా హస్బెండ్ ముందే వచ్చేసి వైపర్తో అంతా వాటర్ అయితే రిమూవ్ చేసేసాడు అక్కడ. ఇంకా లోపలికి అయితే వస్తూ ఉంది. లోపలికి వచ్చేదానికి అక్కడ ఒక చిన్న గడప అయితే ఉండింది. అక్కడ కాలు ఎత్తి పెట్టడానికి కూడా చాలా ఇబ్బంది పడింది అమ్మ అయితే. హాస్పిటల్ అయితే ఇలాంటివి ఏమి ఉండవు కదా, మొత్తం ఫ్లాట్గా ఉంటుంది. సో నడవడానికి బాగానే ఉండినది. ఇంటికి వచ్చాక ఇంకా మాకు వాష్రూమ్ వెళ్ళడానికి కూడా ఒక కొంచెం మెట్టులాగా ఉండిండేది. ఆ మెట్టు ఎక్కడానికి కూడా చాలా ఇబ్బంది అయితే పడింది అమ్మ. నాకైతే కొంచెం భయం వేసేది అమ్మ అలా నడుస్తూ ఉంటే. ఫస్ట్లో ఆమె ఫేస్ చూస్తేనే తెలుస్తుంది ఎంత పెయిన్ ఉందా అనేది.
ఎట్టు పోయినా పెట్టొచ్చు నువ్వు.
ఏం చేద్దాం తల్లి, కుంటిదాన్ని అయిపోయి.
ఒక పది రోజుల తర్వాత.
ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ట్యాబ్లెట్స్ అయితే సెట్ చేస్తూ ఉన్నాడు మా బ్రదర్ వచ్చేసి. చాలా ట్యాబ్లెట్స్ అయితే ఉన్నాయి. అంటే యాంటీబయాటిక్స్ కొన్ని యాంటీబయాటిక్స్ టూ ఇచ్చారు. ఇంకా పెయిన్ కిల్లర్స్ డైలీ త్రీ, అంటే morning afternoon night three pain killers అయితే ఉన్నాయి. వన్ మంత్ దాకా పెయిన్ కిల్లర్స్ కూడా ఉన్నాయి. యాంటీబయాటిక్స్ వచ్చేసి ఒక ten days దాకా ఉన్నాయి. ఇంకా మళ్ళీ అమ్మకి బీపీ ఉంది, బీపీ ట్యాబ్లెట్స్ కానీ వాళ్ళకి పాదాలలో అంటే లెగ్స్లో మూమెంట్ ఉండదు కాబట్టి బ్లడ్ క్లాట్ అవ్వకుండా బ్లడ్ థిన్నర్స్ కానీ సో చాలా టాబ్లెట్స్ అయితే ఇచ్చారు. అవన్నీ కూడా అన్నీ సెట్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే అలా సెట్ చేసి బాక్స్లో వేసి పెడితే ఎవరు లేకున్నా కూడా అమ్మ వేసేసుకుంటుంది అనేసి డేట్ రాసేసి మార్నింగ్ ఆఫ్టర్నూన్ నైట్ అని టాబ్లెట్స్ అన్నీ అయితే సెట్ చేస్తూ ఉన్నాడు మా బ్రదరు. ఒక వన్ మంత్ దాకా అమ్మ ఫుడ్ కంటే టాబ్లెట్స్ ఎక్కువ తీసుకుంటా ఉండినది. సో అంటే ఈ పెద్ద ఆపరేషనే కదా, సో దానికనేసి అన్ని చాలా టాబ్లెట్స్ అయితే ఉన్నాయి. ఇంకా గ్యాస్ ఫామ్ అవ్వకుండా అంటే ఇన్ని టాబ్లెట్స్ యూస్ చేస్తున్నాం కదా, యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ ఇవన్నీ, సో వాటి వల్ల గ్యాస్ ఫామ్ అవ్వకుండా గ్యాస్ టాబ్లెట్స్ మార్నింగ్ ఈవినింగ్ గ్యాస్వి, సో ఇలాంటివన్నీ చాలా టాబ్లెట్స్ అయితే ఉన్నాయి. ఒక టెన్ డేస్ దాకా అయితే డైలీ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ టాబ్లెట్స్ దాకా అయితే యూస్ చేసింది. తర్వాత కొంచెం కొంచెం తగ్గుతూ వచ్చాయి ఈ యాంటీబయాటిక్స్ అవన్నీ అయితే ఒక టెన్ డేస్ తర్వాత అయితే తగ్గిపోయాయి. ఇంకా మల్టీ విటమిన్స్, మళ్ళీ ఇవి పెయిన్ కిల్లర్స్, ఇంకా గ్యాస్కి బీపీకి ఇవన్నీ కూడా బ్లడ్ థిన్నర్స్ ఇవన్నీ కూడా ఒక వన్ మంత్ దాకా అయితే యూస్ చేసాము. ఇంక ఇంటికి వచ్చాక నెక్స్ట్ ఫాలో అప్లో అంటే త్రీ డేస్ తర్వాత బ్లడ్ టెస్ట్లు అయితే చెప్పారు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళలేదు కదా అనేసి మేము ఇంకా అపోలో ఆన్లైన్లో బుక్ చేసాము. వాళ్ళే వచ్చి బ్లడ్ తీసేసుకొని అన్ని రిపోర్ట్స్ అయితే పంపించారు. ఇంకా అప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ట్వంటీ ఫస్ట్ అక్టోబరు నెక్స్ట్ ఈ రోజు వరకు కూడా ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళలేదు. రేపైతే హాస్పిటల్కి వెళ్ళాలి. సో అప్పుడు మళ్ళీ స్కానింగ్ అవేమన్నీ ఉంటాయి. అంతవరకు కూడా మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే డాక్టర్తో కన్సల్ట్ అంటే డాక్టర్తో ఆన్లైన్లోనే మాట్లాడుతూ ఉన్నాం, కాల్స్ చేసి మాట్లాడుతూ ఉన్నాము. ప్రాబ్లం అంటూ ఏం రాలేదు, కానీ పెయిన్ పెయిన్ గురించే ఒక టూ టైమ్స్ దాకా డాక్టర్ కాల్ చేసి మాట్లాడాము. పెయిన్ కొంచెం ఎక్కువగానే వస్తుందనేసి. పెయిన్ కాకుండా ఇంకేదైనా అడగండి కానీ నేను ఆన్సర్ చెప్తా. పెయిన్ అనేది టూ మంత్స్ దాకా కామన్ అని అయితే చెప్తా ఉన్నారు డాక్టర్స్. సో పెయిన్ గురించి అయితే ఎవరము ఏం చేయలేము. ఇంక ఇక్కడ వచ్చేసి డ్రెస్సింగ్ చేస్తూ ఉన్నారు. ఇంటికి వచ్చిన తర్వాత ఒక వన్ వీక్ తర్వాత డ్రెస్సింగ్ అయితే ఉంది అమ్మకి. సో మొత్తం లెగ్స్ పైన బ్యాండేజ్ అయితే వేశారు. అదంతా తీసేసి అంతా క్లీన్ చేసి మళ్ళీ కొత్త బ్యాండేజ్ అయితే వేశారు. అసలు చూడడానికి అయితే మాకు చాలా ఇబ్బందిగా అనిపించింది. ఒక్కొక్క లెగ్గుకు వచ్చేసి ట్వంటీ ఫైవ్ స్టిచెస్ దాకా ఉన్నాయి. అవి కూడా స్టాప్లెట్స్ అంటే మనము పిన్స్ అయితే ఎలా కొడతామో అలా అయితే అక్కడ అన్నీ కూడా వేశారు. పిన్స్ లాగా అయితే ఉన్నాయి. ఇంక ఇప్పుడు అవన్నీ కూడా క్లీన్ చేసేసి మళ్ళీ ఫిఫ్టీన్ డేస్కి అయితే అవి హాస్పిటల్ స్టాఫ్ వాళ్ళు ఇంటికి వచ్చి రిమూవ్ చేశారు. అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.